Hi friends, welcome to my channel Sri vlogs. Please subscribe to my channel friends. ఈరోజు మనం చేసుకునే రెసిపీ వచ్చేసి బీట్రూట్ పచ్చి కొబ్బరి ఫ్రై. ఎలా చేసుకుందాం చూసేద్దాం రండి ఫ్రెండ్స్. ఫస్ట్ బీట్రూట్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కొబ్బరికాయ పగలగొట్టుకొని చిన్న ముక్కలుగా చేసుకోవాలి. దాన్ని కూడా మరీ చిన్నవి కాదు, పెద్దగా తురుముకోవడానికి వీలుగా ఆనియన్ కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఒక కడాయి గ్యాస్ పైన పెట్టుకొని కడాయి వేడైన తర్వాత 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి దాంట్లో ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు వేసి మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం ఆనియన్ యాడ్ చేసుకోవాలి. కరివేపాకు, ఆనియన్ ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ముక్కలు కట్ చేసి పెట్టుకున్నటువంటి బీట్రూట్ వేసుకొని కలుపుకోవాలి. తిప్పుకుంటూ ఉండాలి అడుగు పట్టకుండా. ఇది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఎక్కువ టైం పట్టదు బీట్రూట్ వేగటానికి. మనం మూత పెట్టుకొని మగ్గించుకుంటాము, బీట్రూట్ని ఫ్రై చేసుకుంటాం కాబట్టి తొందరగానే ఉడికిపోతుంది. ఇది ఉడికేలోపు మనం ఈ ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, కొంచెం పెద్ద ముక్కలుగా పచ్చి కొబ్బరి, దాన్ని తురుముకోవాలి. తురుముకోవడం ఇష్టం లేని వాళ్ళు మిక్సీ కూడా వేసుకోవచ్చు, మరీ మెత్తగా కాకుండా కొంచెం కచ్చపచ్చగా. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండాలి. చూడండి, బీట్రూట్ మ్యాక్సిమం మగ్గిపోయింది. ఈ టైంలో కొంచెం పసుపు, సాల్ట్ యాడ్ చేయాలి. యాడ్ చేసి కలుపుకొని మూత పెట్టుకోవాలి. కలుపుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. మూత పెట్టుకొని మగ్గనివ్వాలి. చూడండి, నేనైతే తురుముకున్నాను పచ్చి కొబ్బరి. ఇలాగా కావాలనుకున్న వాళ్ళు మిక్సీ కూడా వేసుకోవచ్చు, మరీ మెత్తగా కాకుండా. చూస్తే బీట్రూట్ అంతా మంచిగా మగ్గిపోయి ఉంటుంది, ఉడికిపోయి ఉంటుంది అనమాట. ఈ టైంలో కారం యాడ్ చేయాలి. కారం కొంచెం ఎక్కువే పడుతుంది దీనిలో. ఆల్రెడీ పచ్చి కొబ్బరి వేస్తాం కాబట్టి బీట్రూట్లో కొంచెం స్వీట్నెస్ ఉండిద్ది, అందుకని కొంచెం ఎక్కువే కారం యాడ్ చేసుకోవాలి, స్వీట్నెస్ తెలియకుండా ఉండటానికి. ఈ టైంలో మనకు సాల్ట్ ఏదైనా తక్కువైనా యాడ్ చేసుకోవచ్చు మనం. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. కారం ఇవన్నీ వేసుకొని మూత పెట్టి మగ్గనివ్వాలి. చూడండి, 2 నిమిషాల తర్వాత కారం పచ్చివాసన పోయి ఉండిద్ది, మంచిగా ఫ్రై అయి ఉండిద్ది. ఈ టైంలో మనం తురుము పెట్టుకున్నటువంటి పచ్చి కొబ్బరి వేసుకొని కలుపుకోవాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, రోటీల్లోకైనా రైస్లోకైనా. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. బీట్రూట్ అంటే నచ్చిన వారు కూడా ఇలా చేస్తే తింటారు. మూత పెట్టుకొని పచ్చి కొబ్బరి వేసుకున్నాక కొంచెం సేపు ఒక 1 to 2 minutes మగ్గనివ్వాలి. అంతే. మూత తీసి చూస్తే 2 మినిట్స్ తర్వాత మొత్తం ఫ్రై అయిపోయి ఉంటుంది. గ్యాస్ ఆపేసుకొని సర్వ్ చేసుకోవడమే. రైస్ రోటీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. నా రెసిపీ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.